ముందుగా మనము మేషరాశి గురించి తెలుసుకుందాం. మేషరాశి. ఈ మేషరాశి అశ్విని భరణి నక్షత్రాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదం. అంటే ఈ 9 పాదాల వాళ్ళు కూడా మేషరాశికి వస్తారు. జన్మించిన తేదీ ప్రకారంగా మీరు అశ్విని నక్షత్రం కానీ, భరణి నక్షత్రం కానీ, కృత్తికా నక్షత్రంలో 1వ పాదం కానీ ఉన్నట్టయితే మేషరాశికి వస్తారు. మరి మాకు జన్మ నక్షత్రాలు లేవండి, పేర్ల మీదనే తెలుసుకోవాలి అనుకునే వాళ్ళకి నేను ముందుగా ఏం చెప్తున్నానంటే, మీకు జన్మ నక్షత్రం ఉన్నది అనుకుంటే మీరు జన్మ నక్షత్రాన్ని బట్టే చూసుకోండి. అంటే ఇప్పుడు మీ పేరు ఫలానా సా మీద వస్తుంది అనుకుందాం, కానీ మీ జన్మ నక్షత్రం కృత్తికా నక్షత్రం అనుకుందాం. ఇప్పుడు దేని మీద చూసుకోవాలని మీకు సందేహం రావచ్చు. నేనేం చెప్తున్నానంటే జన్మ నక్షత్రం మీదనే చూసుకోండి. అది ఫలితాలు, గోచార ఫలితాలు ఎక్కువగా దాని వల్లనే మీకు కలుగుతాయి, దాన్ని బట్టి కలుగుతాయి. కాబట్టి జన్మ నక్షత్రంని బట్టి చూసుకోండి. ఒకవేళ మేము పుట్టిన తేదీ లేదు, మేము ఏది చూడాలి అని మీకు సందేహం వస్తే మీ పేరు సా మీద వచ్చింది కాబట్టి కుంభరాశి ప్రకారంగా చూసుకుంటారు. ఆ విధంగా మాకు జన్మ నక్షత్రం లేదు, ఇప్పుడు నేను అశ్విని భరణి నక్షత్రం, కృత్తికా నక్షత్రం 1వ పాద జన్మ నక్షత్రం వాళ్ళు ఉంటే వాళ్ళు మేషరాశి చూసుకోండి అని చెప్పాను కదా. అక్షరాలు అంటే ఇప్పుడు పేర్లను బట్టి చు, చే, చో, లా. చూ దగ్గర నుంచే మొదలు పెట్టారండి. అంటే ఇప్పుడు చాగుణింతంలో మళ్ళీ చంద్రిక లేదా చంద్రయ్య ఇలాంటి పేర్లన్నీ కూడా రేవతి నక్షత్రం మీనరాశికి వెళ్తాయి కాబట్టి అక్కడ చూసుకోకూడదు. మేము చెప్పిన నక్షత్రాలు అక్షరాలు మాత్రమే చూసుకోవాలి. ఏవి? చూ, చే, చో, లా అశ్విని అని చెప్పాము. అంటే చూ గుణింతంలో, చా గుణింతంలో చూ నుంచి అంటే ఏంటి? చూ, చూ, చే, చే, చై, చో ఇవన్నీ కూడా మనకి అశ్విని నక్షత్రానికి వస్తాయి. తర్వాత లా గుణింతంలో ఉన్నవన్నీ కూడా అంటే లా అక్షరం ఏమో కృతిగా అశ్విని నక్షత్రంలోకి వస్తుంది. లా గుణింతంలో మళ్ళీ మిగతావి అంటే చూచచోలా తర్వాత లాలి లూలే భరణి నక్షత్రం. ఈ విధంగా లా గుణింతంలో ఉన్న లీ కానీ, లూ కానీ, లై, లో ఇవన్నీ కూడా మనకి భరణి నక్షత్రంలోకి వస్తున్నాయి. కృత్తికా నక్షత్రం 1వ పాదం. కృత్తికా నక్షత్రం 1వ పాదంలో ఏ అక్షరం వస్తుందంటే ఆ, అంటే అచ్చుల్లో ఆ అక్షరం వస్తుందన్నమాట. ఈ అక్షరాల మీద పేర్లు మొదలయ్యే వాళ్ళందరూ కూడా అంటే మీ పేరులో మొదటి అక్షరం ఈ అక్షరాల్లో ఉంటే ఏది? చూచెచోల, లాలిలూలే, ఆ అక్షరం, ఈ అక్షరాల్లో మొదటి అక్షరం ఉంటే వాళ్ళందరూ కూడా మేషరాశిని బట్టి ఫలితాలు చూసుకోండి. నేను కిందటి వీడియోలో కూడా చెప్పాను, గోచార ఫలితాలే మాకు 100% పనిచేస్తాయి అనుకోవద్దు మీరు. ఈ గోచార ఫలితాలు కొంతవరకే పనిచేస్తాయి. మీరు చూసుకున్నా చూసుకోకపోయినా మీరు పుట్టిన సమయము అంటే పుట్టిన తేదీ, సమయం, ఊరును బట్టి, జన్మ జాతకాన్ని బట్టే ఇప్పుడు అంతా కూడా మీకు ఎక్కువగా ప్రభావం నడుస్తూ ఉంటుంది. అంటే ఆ మహర్దశలు ఏంటి, ఆ అంతర్దశ, సూక్ష్మదశ, దాన్ని బట్టి ఎక్కువగా నడుస్తూ ఉంటుంది. గోచార ఫలితాలు కొంతవరకు మాత్రమే మీకు నడుస్తూ ఫలిస్తూ ఉంటాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సరే, ఈ మేషరాశి వాళ్ళకి ఏంటంటే ఈ సంవత్సరం ఆదాయం 14, ఖర్చు 11, రాజపూజ్యం 5, అవమానం 7 ఉన్నదనమాట. ఈ సంవత్సరం వీళ్ళకి ముఖ్యంగా శని మందగమనం కదా, కాబట్టి శని సుమారుగా ఇప్పటిదాకా ఈ రాశి వాళ్ళకి సాడే సాతు మొదలవ్వలేదు. కానీ ఈ సంవత్సరం మాత్రం రేపు ఏప్రిల్లో శని సంచారం మీనరాశికి వచ్చిన తర్వాత మొదలవుతుంది. ద్వాదశ స్థానంలోకి వస్తాడు, అంటే 12వ ఇంట్లోకి వస్తాడు. శని 12వ ఇంటిలోకి రావడం వల్ల, 12వ గడిలోకి రావడం వల్ల, 12వ భావంలోకి రావడం వల్ల మేషరాశి వాళ్ళకి ఇచ్చే ఫలితాలు శని వల్ల ఏంటంటే బంధుమిత్రులతోటి కలహం, శత్రుభయం, రోగపీడ, ధన వ్యయం. శని 12లో ఉన్నాడు కాబట్టి ధనం వ్యయం అవుతుంది. రోగాల కోసం, అది కూడా దేనికోసం, అనారోగ్య బాధల కోసం ధనం ఖర్చు అవుతుందన్నమాట. అదేవిధంగా బంధనం అంటే ఏదన్నా కొత్త బంధాల్లో లేదా ఎవరి కోసమైనా దిగులు చెందడం, ఇలాంటివి శని వల్ల మీకు కలిగే ఫలితాలు. సరే, ఈ మేషరాశి వాళ్ళకి గురు సంచారం వల్ల, ఈ గురు సంచారము ప్రస్తుతము ద్వితీయ స్థానంలో వృషభ రాశిలో ఉంది. దానివల్ల మీకు స్థానచలనం, రోగపీడ, ధన నష్టం, వృధా ప్రయాస, వృత్తిలో కష్టం జరుగుతున్నాయి. అదేవిధంగా తృతీయ స్థానంలోకి వెళ్తే, అంటే గురువు మే తర్వాత పుష్కరాల తర్వాత వెళ్తాడండి. ఆ పుష్కరాల నుంచి కూడా తృతీయ స్థానంలో ఉంటాడు. తృతీయ స్థానంలో గురు సంచారం ఉన్నప్పుడు మీరందరూ కూడా ధార్మిక కార్యక్రమాలు చేయడం, ధన లాభం కలుగుతుంది, సుఖం, కార్యసిద్ధి, కుటుంబంలో సహకారం, ఇవన్నీ కూడా మీకు గురు సంచార ఫలితంలో వస్తున్నాయి అన్నమాట. ఇంకా రాహుకేతువుల సంచారం వల్ల ఈ సంవత్సరం మే నుండి రాహుకేతువులు మీకు లాభస్థానం అంటే 11వ స్థానంలోకి వస్తున్నారు. ఈ రాహుకేతువుకి ఏంటంటే విశేషము, అన్ని గ్రహాలు కూడా సవ్యంగా అంటే గడియారంలాగా ఇటువైపు తిరుగుతాయి. కానీ రాహుకేతువులు మాత్రం వెనక్కి తిరుగుతారనమాట, వెనక్కి నడుస్తూ ఉంటారు. ఆ విధంగా మీకు ఇప్పటిదాకా 12లో ఉన్న రాహు లాభస్థానంలోకి వెళ్తుంది. షష్టమంలో అంటే 6వ స్థానంలో ఉన్న కేతువు 5వ స్థానంలోకి వెళ్తుంది. దానివల్ల ఏంటంటే విద్యార్థులందరికీ కూడా పోటీ పరీక్షల్లో మంచి లాభాలు కలుగుతాయి. అదేవిధంగా వివాహ ప్రయత్నాలు, సంతాన ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి మేషరాశి వాళ్ళకి అని చెప్పడం జరిగింది. కాబట్టి ఇదంతా కూడా దృష్టిలో పెట్టుకోండి. ఏ గ్రహాలు అంటే శనికి సంబంధించి బాలేదు కాబట్టి ఆ శనికి సంబంధించిన పూజలో వాటి గురించి మేము తర్వాత వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఇదంతా దృష్టిలో పెట్టుకోండి. ఆదాయం, వ్యయం గురించి చెప్పాం కదా, ఇవన్నీ కూడా ఏంటంటే స్థూలంగా అంటే ఈ సంవత్సరం మొత్తం మీద మనకి ఇంత ఆదాయం ఉంటే ఇంత ఖర్చు ఉంటుందని అర్థం అన్నమాట.
కాబట్టి అది కూడా దృష్టిలో పెట్టుకోండి మేషరాశి వాళ్ళు.
devisreetv మనందరి టీవీ. ఈ ఛానల్ని లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి. మా నుంచి మరిన్ని మంచి వీడియోలు రావడానికి తోడ్పడండి. ధన్యవాదాలు.